హలో ఫ్రెండ్స్, బుల్లితెర నటుడు ఇంద్రనీల్ గురించి అందరికీ సుపరిచితమే. మొగలిరేకులు సీరియల్ ద్వారా పరిచయమైన ధర్మ క్యారెక్టర్ ఇప్పటికీ ఎవ్వరూ మర్చిపోలేరనే చెప్పవచ్చు. చక్రవాకం సీరియల్లో తనకి అత్తగా నటించిన మేఘనానైతే ప్రేమించి పెళ్లి చేసుకునే విషయం కూడా మనందరికీ తెలిసిందే. పిల్లల గురించి వీళ్ళిద్దరిని ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించినా సరే అవి ఏవీ పట్టించుకోకుండా ఇద్దరూ కలిసిమెలిసి ఒకరికొకరు అర్థం చేసుకొని అయితే ఇన్ని సంవత్సరాలు హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇటీవల వీళ్ళ ఇంట్లో అయితే ఒక పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. మేఘన ఎప్పుడు నార్మల్గానే మార్నింగ్ లేచి అయితే పాలైతే గ్యాస్ మీద పెట్టి అలా బెడ్రూమ్లోకి అయితే వెళ్ళింది. ఇంకా వెంటనే అక్కడైతే పెద్ద సౌండ్ అయితే వచ్చింది. ఏమైందని వచ్చి చూసేసరికి గ్యాస్ అయితే ఒక్కసారిగా విరిగిపోయింది, అంటే ఒక్కసారిగా పేలిపోయిందనే చెప్పవచ్చు. ఇది చూసిన ఇంద్రనీల్ ఇంకా మేఘన అయితే ఒక్కసారిగా షాక్ అయ్యారని చెప్పవచ్చు. ఇంకా మేఘన అయితే ఒక్కసారిగా భయపడి ఏడ్చేసింది కూడా. ఇంకా వెంటనే వీళ్ళిద్దరైతే అలర్ట్ అయ్యి ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళనైతే పిలిపించి ఇలా అయితే ఎలా, ఒకవేళ మేము అక్కడ ఉండి ఉంటే మాకేమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చారు. అలాగే ప్రెస్టేజ్ గ్యాస్ అయితే మీరు ఎవరు కొనుక్కోకండి అని కూడా అందరికీ చెప్పారు. అయితే ఈ వీడియో అయితే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. అలాగే ఇంద్రనీల్ మరియు మేఘన అయితే ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అనే వాళ్ళకైతే గట్టిగానే సమాధానం ఇచ్చారని చెప్పవచ్చు. మేము ఈ వీడియో తీయడానికి గల కారణం, మా ఇంట్లో గ్యాస్ అయితే పేలిపోయింది, మీ ఇంట్లో కూడా జరగవచ్చు. దయచేసి గ్లాస్ గ్యాస్ అయితే తీసుకోకండి, స్టీల్వే వాడుకోండి అని సజెషన్స్ ఇవ్వడానికి అయితే చేశాను. ఎందుకంటే ఎవరికైనా దెబ్బ తగిలితేనే కదా గాయం విలువ తెలిసేది అని.